ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన అమరావతిలో చాలా చోట్ల రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అవి చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూసొద్దాం. ఈలోపు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మాకు సపోర్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం N eleven E six roads junction నుంచి ఎన్ లెవెన్ రోడ్లోకి వెళ్తున్నాం. ఈ రోడ్డుకు సంబంధించిన పనులు చాలా రోజుల క్రితమే స్టార్ట్ అయినట్లున్నాయి. మనమే ఒక అడుగు వెనుకున్నాం. ఆ జేసీబీలు ఈ రోడ్డు పనులు యమా బిజీగా ఉన్నాయి. ఇప్పటికే చాలా వరకు గుంతలు తీసేశాయి, ఇంకా గుంతలు తీస్తున్నాయి. ప్రస్తుతం ఈ రోడ్డు పరిధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అంటే యూజీడీ పనులు జరుగుతున్నాయి. అవి ఎంతవరకు వచ్చాయో ఒకసారి చూద్దాం. ఈ గుంతలోతు దాదాపు పాతిక అడుగులు ఉన్నట్లుంది ఫ్రెండ్స్. ఆ గుంతలో దిగి వర్కర్స్ డ్రైనేజీ కోసం ఐరన్ సెంటరింగ్ రెడీ చేస్తున్నారు. నాలుగు వైపులా సెంటరింగ్ చేసి కాంక్రీట్ పోసి యూజీడీని వేస్తారు. అది కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫీట్ ఉంటుందేమో. ఆ దూరంగా జేసీబీ దగ్గర కాంక్రీట్ స్లాబ్ లాగా కనిపిస్తోందా? అదే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. గతంలో ఎప్పుడో వేశారు దాన్ని. ఇప్పుడు రోడ్డుకు రెండో వైపు జరుగుతున్న డ్రైనేజీ వర్క్స్ చూద్దాం. చూసారా వర్కర్స్ ఎంతమంది పనిచేస్తున్నారో? దీని లోతైతే గ్యారంటీగా ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉంటుందండి. ఫీట్ ఉంటుందండి. గతంలో వేసిన యూజీడీ నిర్మాణం చూద్దాం రండి. ఇప్పుడు అతడు వెళ్తున్నాడే, అదే గతంలో వేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ. పదండి, మన జర్నీ కొనసాగిద్దాం. అక్కడ పక్కన కనిపిస్తున్నాయే అవి జడ్జీల క్వార్టర్స్. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
చూసారా, ఆ నీళ్లలో ఇనుప చువ్వలు కనిపిస్తున్నాయా? అవన్నీ గతంలో యూజీడీ వేయడానికి రెడీ చేసినవే. పనాగిపోవడంతో అలా పాడైపోయాయి. ఈ స్లాబ్ లాగా కనిపిస్తోంది కదా, అదే యూజీడీ. ఇవన్నీ వేసినట్లు చాలామందికి తెలీదు. ఇన్ఫ్యాక్ట్ మాకు కూడా తెలీదు. ఎందుకంటే అవన్నీ ఇప్పటిదాకా నీళ్లల్లో బురదలో మునిగిపోయి ఉన్నాయి. చూసారా ఎంత దూరం వరకు ఈ యూజీడీ వేసేశారో? ఇవన్నీ ఏడేళ్ల క్రితమే వేశారండి. ఇప్పుడు వేశారనుకుంటే పొరపాటే. ఇందాక చెప్పానుగా, కనిపించకుండా ఉన్నవన్నీ చూడండి ఇలా మట్టిలో కలిసిపోయి ఉండేవి. ఇక్కడేమో ఇంకా వేయలేదు, ఇనుప చువ్వలు అలాగే వదిలేశారు. ఇలా పెద్ద పెద్ద ట్రాక్టర్లు పెట్టి నీళ్లు తోడుతున్నారు. ఇలా తోడబట్టే మనకి పాత యూజీడీ తాలూకు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇలాంటి నీళ్లు తోడే ట్రాక్టర్లు మనకి కనిపిస్తూనే ఉంటాయి. ఈ నీళ్లు తోడడానికి ఎంత ఖర్చే ఉంటుంది? అదంతా అదనపు ఖర్చు కాదంటారా? చూసారా ఇక్కడ ఎన్ని జేసీబీలు వర్క్ చేస్తున్నాయో? ఇవన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం గుంతలు తీసే పనిలోనే ఉన్నాయి. ఈ రోడ్డు పొడవునా దాదాపు ఇరవై జేసీబీలు, ముప్పై నలభై ట్రక్కులు పనిచేస్తున్నాయి. వరుసపెట్టి ఎన్ని ట్రక్కులు వస్తున్నాయో మీరే చూడండి. ఈ రోడ్డు మీద ఇక్కడ బ్రిడ్జి వస్తుంది ఫ్రెండ్స్. దాని పిల్లర్స్ కూడా ఏడేళ్ల క్రితమే నిర్మించారు. ఆ దూరంగా ఉన్న కాంక్రీట్ బ్లాకులు కనిపిస్తున్నాయా? వాటిని ఈ పిల్లర్స్ మీద నిలబెట్టి బ్రిడ్జ్ రెడీ చేస్తారు.
ఇది ఇంకో వైపు నుంచి వ్యూ ఫ్రెండ్స్. ఇప్పుడు అక్కడి నుంచే మనం ఇటు వచ్చింది. ఆ బ్లాక్స్ వద్దకు వెళ్దాం. చూడండి, పక్కన్నుంచే వెళ్తున్నాం. ఎంత పెద్దవో తెలుసా? చాలా అంటే చాలా పెద్దవి. మేం చెప్పడం కాదు గానీ మీరే చూడండి. బ్రిడ్జ్ ఏరియాని ఇంకొంచెం క్లోజ్గా చూపిద్దామని ఇటు వచ్చాం. ఇంకొంచెం ముందుకు వచ్చాక ఇది పరిస్థితి. ఇక్కడ కూడా జేసీబీలు గుంతలు తవ్వే యుద్ధం చేస్తున్నాయి. పక్కనే కాంక్రీట్ బ్లాక్స్ కూడా ఉన్నాయి చూసారా? ఇప్పుడు మనకు కనిపించేది ఈ ఫోర్ రోడ్డు ఫ్రెండ్స్. దూరంగా కనిపిస్తున్న బిల్డింగ్స్ చూసారా? అవి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఇలా స్ట్రైట్గా వెళ్తే సీడ్ యాక్సెస్ రోడ్లోకి వెళ్తాం. ఆ పక్కనే అవి ఉంటాయి. ఈ జంక్షన్లో కూడా భారీగా పనులు జరుగుతున్నాయి. ఈ సిక్స్ రోడ్డు నుంచి ఈ లెవెన్ రోడ్డు వరకు ఎన్ని చోట్ల పనులు జరుగుతున్నాయో, ఎన్ని జేసీబీలు, ట్రక్కులు, వర్కర్లు పనిచేస్తున్నారో. అంత భారీగా వర్క్ జరుగుతోంది అమరావతిలో. ఈ బోర్డు చూసారా? ఎన్ లెవెన్ ఈ ఫోర్ అని ఉంది. అది కూడా అప్పుడు వేసిందే, ఇలా తుప్పు పట్టిపోయింది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. సెలవా మరి. మీ టీం Amaravati Prasthanam.